కొని ఉన్నారు. ఉన్నప్పుడు వాళ్ళకి ఆ ఇంటిలో ఎంతమంది అయితే కూడుకున్నారో ఆ కూడుకున్న అందరికీ దేవుని యొక్క ప్రత్యక్షత కలిగి వాళ్ళందరితో అంటాడు కదా యేసయ్య, మీకు సమాధానము కలుగునుగాక. మరి ఈరోజు దేవుని సన్నిధిలో నెలలో మొదటి వారం మనం ఏర్పరచబడిన రీతిగా ఆయన శరీరములో ఆయన రక్తములో పాలు పంచుకోవటానికి సిద్ధపడి బల్ల దగ్గరకు వచ్చాం. అవునా? మీ ప్రక్క వారితో చెప్పండి, మీకు సమాధానము కలుగునుగాక అని. ఆ పక్క ఈ పక్క ఉన్న వాళ్ళతో చెప్పండి. నిజముగా మీ మీ హృదయ మగాళ్ళు చెప్పుకున్నారండి? పురుషులు చెప్పుకున్నారా? మీరు కూడా చెప్పుకోండి, మీరు కూడా సంఘంలో ఒకళ్ళే కదా. వీళ్ళు ఎవరు చెప్పుకోలేదు. ఈ పక్కన చెప్పారా? రెండు పక్కల చెప్పాలి. ఒక పక్క నేను చూడకపోయినా దేవుడు చూస్తున్నాడు. రెండు వైపులా చెప్పాలి. మీ ప్రక్క వారితో అంటే ఆ పక్క ఈ పక్క. హల్లెలూయా. సమాధానం ఉందా అండి మనకి? ఉందా? ఏదైనా ఒక మాట తెలిసిందనుకో, మన మీద ఎవరైనా నెగిటివ్గా మాట్లాడారని ఒక మాట తెలిసిందనుకో, కొంతమంది అయితే దాన్ని చాలా ఓర్పుగా నేర్పుగా దానిని వాళ్లే ఓర్చుకొని దాని మీద మనసు పెట్టరు, వదిలేస్తారు. అంతే అనని దేవుడు ఉన్నాడు కదా. దేవుని నెరిగిన బిడ్డలు ఎక్కువ ఎక్కువ శాతం మంది ఏం చేస్తారంటే దేవునికే అప్పగించి దేవుడు చూసుకుంటాడులే అని వదిలేస్తారు. కొంతమంది ఒకవేళ దేవునిని ఎరిగిన వారైనా దేవునిని ఎరగని వారైనా ఓర్చుకోలేరు, చిన్న మాట కూడా ఓర్చుకోలేరు. వాళ్ళు నన్ను ఎందుకు ఇంత మాట, అది చిన్న మాట అయినా పెద్ద మాట అయినా వాళ్ళ హృదయంలో ఏం చేస్తుందంటే అది చాలా పెద్ద బండలాగా, అది చాలా పెద్ద మాటలాగా వాళ్ళ హృదయాన్ని వెళ్ళి అడుగు, ఏదో ఒక సమయం చూసి అడుగు, వాళ్ళతో మాట్లాడు, ఎందుకన్నారో మాట్లాడు అని వాళ్ళ హృదయంలో ఆ మాట ఏం చేస్తుందంటే దొలిచేస్తూ ఉంటుంది. హల్లెలూయా. దొలిచేస్తున్నప్పుడు వాళ్ళ ప్రాణము నెమ్మదిగా ఉండదు, వాళ్ళ ప్రాణము కుదురుగా ఉండదు. దావీదు అంటాడు, నా ప్రాణము యెహోవాను సన్నుతించు, నా అంతరంగంలో సమస్త పరిశుద్ధ నామాన్ని సన్నుతించు అంటాడు. దేవునిని స్తుతించటానికి ఆశ ఆరాటం ఉండదు, కానీ నీ పైన పడిన ఒక నిందైనా అపహాసమైన ఒక తిట్టైనా అది భరించటానికి, అది అడగటానికి మాత్రం నీ ప్రాణము నిన్నేం చేస్తుందంటే తొందర పెడుతూ ఉంటుంది. హల్లెలూయా. చాలా తొందర పెడుతుంది. అదే ప్రాణం, అదే ఆత్మ, నువ్వు దేవునిని స్తుతించు, నువ్వు దేవుని సన్నిధిగా మోకరించు, నువ్వు దేవుని ఒక పాట నేర్చుకో, నువ్వు దేవుని గూర్చి ఒక వాక్యాన్ని నేర్చుకో, లేక దేవునిని గూర్చిన ఒక మాట విను అని అంటదండి ప్రాణం? అంటదా? అందు, అననే అందు.
అలా అనదు. కానీ ఒక మాటను గూర్చి నువ్వు పదే పదే నీ హృదయానికి తలంపుకొచ్చి ఆమె దగ్గరకో అతని దగ్గరకో వెళ్ళి మాట్లాడు మాట్లాడు, ఈ విషయమే మాట్లాడు, ఎందుకు ఇంత మాట నన్ను అన్నావని మాట్లాడు, ఆ మాట అడిగేస్తే వాళ్ళ భారం తీరిపోతుంది అని అనుకుంటారు వాళ్ళు. హల్లెలూయా. కానీ దేవుడు అంటాడు కదా, తీర్పు తీర్చుట ఎవరి పనట? మరి నువ్వెందుకు తొందరపడతావు? నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నా మాటను బట్టి? నువ్వెందుకు దేవునికి నీ భారాన్ని మోపలేకపోతున్నావు? నువ్వెందుకు కక్ష తీర్చుకోవాలనుకుంటున్నావు? నువ్వు ఒకవేళ కక్ష తీర్చుకోవాలి అని అనుకుంటే నీకెంత కోపం ఉందో అంత పెద్ద కోపం కలిగిన మాట ఒక మాట నీ సహోదరుని అనేస్తావు. అనేసి నీ కోపం తీరిపోయింది అని వెళ్ళిపోతావు నువ్వు. ఒకవేళ మాట పడ్డ వాళ్ళు ఒకవేళ మాటను తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, ఒకవేళ రివర్స్ అవ్వచ్చు, అది వేరే సంగతి. కానీ ఆ మాటను నువ్వు దేవుడికి కనుక అప్పగించినట్లయితే, ఆ మాటను బట్టి నువ్వు ఆ దేవుని సన్నిధానములో మొర్ర పెట్టి కన్నీరు కాచి విడిచిపెట్టేసినట్లయితే, ఆ భారాన్ని మోసిన యేసయ్య ఆ మాటను బట్టి ఏదో ఒక రోజు ఏం చేస్తాడు, దానికి సమాధానమిస్తాడు. హల్లెలూయా. అందుకే అంటాడు దేవుడు, ఏమంటాడు తెలుసా? నీ శత్రువుల గురించి నువ్వేం చేయాలట? ప్రార్థన చేయాలంట. నిన్ను గూర్చి నువ్వు ప్రార్థన చేసుకోగలవు, నిన్ను ప్రేమించిన వారిని గూర్చి నువ్వు ప్రార్థన చేసుకోగలవు, కానీ నీ శత్రువుల గురించి ప్రార్థన చేయగలరా అండి? నేను నా శత్రువుల గురించి ప్రార్థన చేస్తున్నాను అన్న వాళ్ళు చేయి చూపించండి. అంటే మన అందరూ ఏ మార్గంలో ఉన్నాము? శత్రువులను ప్రేమించే మార్గంలో లేమని అర్థం. మీకు మీరే ఒప్పేసుకుంటున్నారు. దేవుడు దీవించునుగాక మీ అందరినీ. అలా అంటే అండి, యేసయ్యను ఆ సిలువ ఎత్తి ఆయన నడిపిస్తున్నప్పుడు వాళ్ళందరూ చూసి అపహాసం చేసి నిందలు వేసి ఆయనను చూసి నవ్వి అనేక ఎగతాళిగా హేళనగా మాట్లాడినప్పుడు యేసయ్య ఏం చేశాడండి? ఒక్కసారి ఒక్క సాయం, తండ్రి వీళ్ళను బట్టి వీళ్ళకి తీర్పు తీర్చని అన్నాడు ఆయన? అసలు తన నోటికి ఆ మాట రాలేదు. నువ్వు క్షమించబడిన రీతిగా నీ సహోదరుని నువ్వు క్షమించలేకపోతున్నావు. ఆయన అనేక ఉపమానాలు చెప్పాడు, అనేక ఉపమానాలు. ఒకడంట ఒక మనుషుడంట ఒక మనిషికి రుణము కలిగి ఉన్నాడంట. హల్లెలూయా. అదే మనిషి ఒక యజమానికి రుణము కలిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఆ మనిషి ఆ యజమాని యొక్క రుణాన్ని అంటే అప్పుని తీర్చలేకపోతున్నాడు. ఆ యజమాని పిలిచాడు, నువ్వు చాలా కాలం అవుతుంది, నువ్వు నాకు ఇవ్వాల్సిన అప్పు ఇవ్వలేకపోతున్నావు, నీ సమస్య ఏంటి, నీ ఇబ్బంది ఏంటి, నీ స్థితి ఏంటి, నన్ను ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నావని ఆ యజమాని అడిగినప్పుడు ఆ మనిషి అంటాడు, నేను ఇంక నీకు ఇవ్వలేనయ్యా, ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు అని తనకున్న స్థితిని ఆ యజమానికి తను చెప్పినప్పుడు ఆ యజమాని ఆ మనిషిని కప్పంతటిని ఏం చేశాడంట, క్షమించి విడిచిపెట్టేసి వెళ్ళిపోమన్నాడు. అదే మనుషుని దగ్గర వేరొక అతను అప్పు తీసుకుని ఉన్నాడు.
ఇతను క్షమించబడ్డాడు యజమాని దగ్గర. ఒక మనిషి యజమాని క్షమించాడు, ప్రేమించాడు, తన్ని వదిలివేశాడు. ఆ ప్రేమించబడిన వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత తన దగ్గర తీసుకున్న అప్పు తీసుకున్న ఆ వ్యక్తిని ఏం చేశాడట? పేక పట్టుకుని అడుగుతున్నాడంట. హల్లెలూయా. మనందరం కూడా అదే స్థితిలో ఉన్నాం. తన యజమాని దగ్గర మనుషుడు క్షమించబడ్డాడు. క్షమించబడి ప్రేమించబడిన అతను బయటకు వచ్చి తనకు ఇవ్వవలసిన అప్పు ఇవ్వవలసిన వాని ఏం చేశాడట? పేక పట్టుకుని మరి నువ్వు నా అప్పు తీర్చవలసిందే. హల్లెలూయా. దేవుడు హృదయాంతరంగం ఎరిగిన వాడు, భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉన్నవాడు కనుక ఆయన జరిగేది, జరుగుతున్నది, జరగబోయేది కూడా ఆయన చెప్తాడు, ఆయన చెప్పగలడు. ఆయన సృజించిన సృష్టిలో జరుగుతున్న ప్రతి మార్పును ఆయన ముందుగానే చెప్పినవాడు. హల్లెలూయా. ఈ సమయంలో చదువుబడిన లేఖన భాగంలో ఒక మాట, ఆయన శిష్యులందరూ ఆ ఇంట్లో సమకూర్చబడి ఉంటే ఒక ఇంట్లో వాళ్ళందరి దగ్గరికి వచ్చి యేసయ్య మీకు సమాధానము కలుగునుగాక అని మాట చెప్పి మరలా వెళ్ళినప్పుడు ఆ సమకూర్చబడిన ఇంటిలో అందరూ ఉన్నారు, కానీ ఒక శిష్యుడు లేడు. ఎవరైనా? తోమా గారు లేరట. అయితే తోమా గారు వచ్చిన తర్వాత ఈ శిష్యులందరూ చెప్తున్నారు, తోమా తోమా, నువ్వు మన దగ్గర లేనప్పుడు మేమందరం ఇక్కడ ఈ ఇంట్లోనే ఉన్నాం కదా, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు యేసయ్య వచ్చి తన ప్రత్యక్షత మాకు చూపించి మీకు సమాధానము కలుగునుగాక అని చెప్పి వెళ్ళాడయ్యా అని చెప్తే ఆ తోమా గారు ఏమంటారంటే, మీరు చెప్తున్న మాటను నేను నమ్మను. హల్లెలూయా. క్రీస్తు కొరకు హతసాక్షిగా మార్చబడక ముందు తోమా గారు మాట్లాడిన మాట ఏంటంటే, యేసయ్య వచ్చి తన ప్రత్యక్షత మాకు కనుపరచి మాకు సమాధానము కలుగునుగాక అని చెప్పాడని తన తోటి శిష్యులు చెప్తే ఆయన ఏం చేశాడట? నమ్మలేదట. హల్లెలూయా. ఎందుకు నమ్మలేకపోయాడు? తోమా యేసయ్యతో కూడా లేడా? 3.5 సంవత్సరములు యేసయ్య ప్రయాణములో తోమా లేడా అండి? యేసయ్య చేసిన అద్భుత కార్యాలలో తోమా చూడలేదా అండి? యేసయ్య చూపిన మార్గములో తోమా నడవలేదా అండి? నడిచాడు. యేసయ్య ఉపమానములు విన్నాడు, ఆయన కార్యాలు చూశాడు, ఆయన అద్భుతాలలో పాలు పంచుకున్నాడు. అన్ని కార్యములను బట్టి దేవునిని స్తుతించేవాడుగా తోమా కూడా తన శిష్యులతో పాటు, యేసయ్య శిష్యులతో పాటు ఉన్నాడు. కానీ ఆ ఆఖరు గడియలో తనలో ఏం చేరిందండి? అవిశ్వాసము. హల్లెలూయా. అంటే యేసయ్య చేసిన అద్భుత కార్యములు చూచి అనుభవించి కూడా ఆయన ప్రత్యక్షమయ్యాడు, ఆయన మాతో మాట్లాడాడు అని శిష్యులు చెప్తుంటే విని కూడా అతను నమ్మలేనటువంటి స్థితిలో ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
ఎందుకు అంత అవిశ్వాసములోనికి తోమా దిగిపోయి ఉంటాడండి? ఎందుకని తోమా ఆ యేసయ్య చెప్పిన మార్గములో తను ఉండలేక ఒక్క క్షణం తప్పిపోయి ఉంటాడండి? ఎందుకు యేసయ్య చేసిన కార్యాలను, యేసయ్య పంచిన ఆ యొక్క ఉపమానముల యొక్క భావాన్ని ఎరిగి కూడా ఎందుకు ఆ స్థితిలో పడిపోయి ఉంటాడు? ఒక్క క్షణం, ఒక్క క్షణం తన హృదయములో అపవాది చోటు చేసుకొని ఉంది. హల్లెలూయా. ఎందుకునంటే తన హృదయములో ఎక్కడో ఒక మూల, ఇది జరుగుతాదా, ఇది నిజమా, చనిపోయిన వాళ్ళు లేవడం నిజమా, ఈయన నిజమైన దేవుడే, ఘనకార్యములు చేస్తున్నాడు, చేసి ఉన్నాడు, కానీ ఈయన మరలా లేచి తన ప్రత్యక్షత మాకు చూపిస్తాడన్న చిన్నపాటి అనుమానం తన హృదయములో ఉండబట్టి ఆ శిష్యులు చెప్పిన మాటను నమ్మలేక ఆ ఒక్క గడియలో అవిశ్వాసిగా మనము చూడగలుగుతూ ఉన్నాం. హల్లెలూయా. మనము కూడా మన జీవితంలో కూడా అపవాది ఎలాగంటే చాలా సులువుగా ప్రవేశిస్తుంది. స్తోత్రం. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం కదా, ఆ గేటు దగ్గరికి వచ్చి పెద్ద పాము వచ్చిందనుకో, ఏం చేస్తాం మన అందరము? ఏం చేస్తాం? గలిబిలి వచ్చేస్తుంది, అవునా? ఆ పాము ఇంకా లోపలికి రానక్కర్లే, ఆ గేటు దగ్గర అది నిలబడాలా ఉంటే చాలు. తన తల పైకెత్తి గేటు దగ్గర ఉంటే ఇక్కడ లోపలున్న మనము, రోడ్డు వెంట వెళుతున్న వాళ్ళందరూ కూడా ఏం చేస్తారు? దాని చుట్టూ మూగి ఏదో ఒక పెద్ద కర్ర తీసుకుని దాన్ని చంపటానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకని? అది హాని చేస్తుంది మనుషులకి. అది దాన్ని చూస్తే మనుషులకి భయం. అది దాంతో స్నేహం చేస్తామండి? పాముతో మనం మాట్లాడతామా? పాముని మన పక్కన పడుకోబెట్టుకుంటామా? పాముని మన పక్కన కూర్చోబెట్టుకుంటామా? పాము దగ్గరికి వెళ్ళి అమ్మ తల్లి అని పెంచుకుంటున్న కుక్కని తల నివురున్నట్టు పాముని నివురుతామా అండి? నివరం. ఎందుకనంటే అది హానికరమైన జంతువు, అది విషపు పూరితమైన జంతువు. అది మనం చూసినప్పుడు మనకు చాలా భయం వేస్తుంది. అది అనే ముఖ్యంగా దాన్ని వదిలివేస్తే మరలా ఒక్కోసారి మనకు కనపడుతుంది, లేకపోతే మన పిల్లలకు కనపడుతుందని దాన్ని చంపడానికే 100% ప్రయత్నం చేస్తాం. హల్లెలూయా. అదే విధముగా అదే గేటు దగ్గర ఒక చీమ ఉందనుకో, ఆ చీమని లెక్క చేస్తామండి మనం? చిన్నపాటి అది ఆ చెద పురుగు ఉందనుకోండి, ఆ చెద పురుగుని ఒక్కటే ఉంది, చిన్నదే ఉంది ఆ గేటు దగ్గర, అసలు దాన్ని మనం లెక్క చేస్తామా? అవసరమైతే మన కాలితో దానిని తొక్కేసి దాన్ని చంపేసి అయినా వెళ్ళిపోతాం. హల్లెలూయా. తోమా గారి హృదయంలో చిన్న అనుమానం తన జీవితంలో ఆ ఒక్క క్షణం ఒక అవిశ్వాసిగా నిలబెట్టింది. మా ఇంట్లో మాకు పాతిల్లు ఉన్నప్పుడు మా మామయ్య గారు ఎప్పుడో పడుచు వయసులో ఆయన కట్టారంట. నేను చాలా సంవత్సరాలు, నా పెళ్ళయ్యేటప్పటికే అది ఒక 50 ఏళ్ళు ఎంత పైన అయిపోయి ఉంటుంది ఇల్లు కట్టి. కానీ కొత్తగా ఇల్లు కట్టినప్పుడు కొత్త మట్టి, కొత్త రాళ్ళు, చక్కగా కొత్త పెంకులు, పెంకులు వేయటానికి అల్లినటువంటి ఆ యొక్క జల్లెడు కూడా అంత కొత్తది, అన్ని కొత్తవే కొత్తవే కొత్తగా వాడారు. అవి వాడిన తర్వాత కొన్ని రోజులకి సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, అలా సంవత్సరాలు పెరుగుతూ పెరుగుతూ ఉంటే అది కొత్త ఇల్లు అంటామా పాత ఇల్లు అంటామా? పాతిల్లే అంటాం. అది పాతదైపోయింది. నా వివాహం అయ్యేటప్పటికి చాలా పాతదైపోయింది. ఆ గోడలు పాడైపోయాయి, తడికి పాడైపోయింది, పెంకులు పాడైపోయాయి. ఆ పాడైపోయి ఏం చేస్తుందంటే ఆ పెంకులలో నుంచి, ఆ గోడలలో నుంచి ఆ వాసాలు తినేసి, ఆ గోడల్లోంచి పుట్ల పోసేసి ఒక పుట్ల కింద చెద పుట్ల కింద పెట్టేస్తుంది. హల్లెలూయా. ఒక వారం కనుక సునీలు నేను ఆ గోడల్ని, ఆ తడికిని, ఆ వెదురుతో అల్లిన ఆ తడికిని శుభ్రముగా దులిపి, ఆ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్లు గమేషనేసి అలా పైకి ఇలా కొట్టి ఆ ఒక వారం కనుక చేయలేదనుకోండి, ప్రతి శుక్రవారమో ప్రతి గురువారమో ప్రతి శనివారమో పని చేసేవాళ్ళం. అలా చేయకోకుండా ఒక వారం ఒకవేళ మానేస్తే ఆ 7వ రోజు మేము పడుకోలేకపోయాం. ఎందుకు పడుకోలేకపోయేవారం? ఎందుకనంటే ఆ గట్టి వాసాలు ఆ చెద తినేయడం వల్ల అవన్నీ ఏమైపోయినాయి అంటే ఒక డొల్లకలాగా అయిపోయాయి, ఒక ఎండిపోయిన ఆకులాగా అయిపోయినాయి. ఆ తడికంతా తినేసింది ఏంటి? చెద. ఆ చెద ఒక్క పురుగు ఉంటే పర్వాలేదు, ఆ చెద పురుగు చేరిందనుకోండి ఒక్కటే ఉంటుందండి. పుట్ల పుట్ల కింద ఆ చెద పురుగు నుంచి ఒక పురుగు నుంచి వేల వేల పురుగులు పుట్టేసి అది ఎక్కడుంది, అది ఎంత గట్టి చెక్కనైనా చెద పురుగు ఏం చేస్తుంది? తినేస్తుంది. అది ఎంత మంచి మట్టినైనా ఆ చెద పురుగు ఏం చేస్తుంది? పుట్టలు పోసేస్తుంది. అది పుట్టలు పోసి పాము పుట్టలాగా పెద్దగా అయిపోతుంటుంది దాన్ని శుభ్రం చేయకపోతే. హల్లెలూయా. కొత్తదే కొత్తదే, కానీ ఉండగా ఉండగా అది పాతదైనప్పుడు ఆ కొత్త దానిలోకైనా పాత దానిలోకైనా ఒక చెద పురుగు చేరిందనుకోండి, అది ఊరుకుని ఉంటుందా అండి? అది ఊరుకుని ఉంటుందా? అక్కడున్నటువంటి మట్టిని దొలిచి దొలిచి అది చక్కగా దానికి అనుగుణముగా అది నివాసాన్ని ఏర్పాటు చేసుకొని మనకు అసహ్యత పుట్టించినట్లుగా దాని యొక్క నిర్మాణాన్ని అది చేసుకుంటూ ఉంటుంది. హల్లెలూయా. అదే మనం ఒక పురుగు చేరినప్పుడు చిన్న పుట్ట లేకపోతే చిన్నది ఒక ఆ చెద పురుగు మనకు కనిపించింది అనుకోండి, కనిపించిన వెంటనే దాన్ని చంపేస్తే, లేకపోతే దాన్ని చంపేటువంటి ఏదైనా ఒక పదార్థాన్ని కిరోసినో ఆ చెద పురుగు చంపడానికి ఉంటుంది కదా, ఒక దాన్ని చంపేటువంటి మందో గమేషనో ఏదోటి వేసి దాన్ని చంపేస్తామనుకోండి, మరలా అది అక్కడ చేరుతుందా? ఒకవేళ చేరినా మరలా మరలా దాన్ని చంపేస్తూ ఉంటే నీ ఇల్లు కానీ, నీ వాసాలు కానీ, నీ దారబంధాలు కానీ, నువ్వు నివాసం ఉంటున్న ప్రదేశంలో అది మరలా చేరి అది పుట్టలు పోయటానికి వీలు లేకుండా నువ్వు చేసావనుకోండి, అది వీలు చేసుకుని వచ్చి అది చేస్తుందండి? చెయ్యదు. ఎందుకో తెలుసా? అది వచ్చినప్పుడల్లా నువ్వు దాన్ని చంపేస్తున్నావు కనుక. హల్లెలూయా.
అది చేరినప్పుడల్లా దానికి నివాసం లేకుండా నువ్వు చక్కనైనటువంటి దానిని నివారించే మందును పూసి అక్కడ నువ్వు ఖండిస్తున్నావు కనుక అదేం చేస్తుందంటే ఒకవేళ వచ్చినా అది చనిపోతుంది. హల్లెలూయా. మన హృదయంలో కూడా ఎలా చేరుతా ఉంటే చిన్నదే కదా, చెదపురుగే కదా అని వదిలేస్తామనుకోండి, ఆ చిన్న చెదపురుగు మన జీవితాన్ని, మన ఇంటిని అంతటిని కూడా నాశనము చేస్తుంది, ఆక్రమించేసుకుంటుంది. ఆఖరికి నువ్వు ఉండటానికి కూడా వీలు లేకుండా చేస్తుంది, నువ్వు నివాసం ఉండటానికి కూడా వీలు లేకుండా చేస్తుంది. అది చిన్న పురుగే, చాలా చిన్న పురుగు అని అనుకుని మనం వదిలేస్తే నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ ఇంటిని కూడా అది తినేస్తుంది. హల్లెలూయా. తోమాగారి హృదయములో ఆ ఒక్క క్షణం అవిశ్వాసపు మాట పరిశుద్ధ లేఖన గ్రంథములో వ్రాయబడింది. కానీ తోమాగారు తను తెలుసుకున్న తర్వాత దేవుని దగ్గర పశ్చాత్తాపపడి, అయ్యా నన్ను క్షమించండి, నిన్ను చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. ఈనాడు వాక్యమును విని వాక్యమును చదివి నమ్ముతున్న మనందరం ఎవరము ధన్యులమే. నా యేసయ్యతో నడిచిన తోమ, నా యేసయ్య కార్యముల దగ్గరుండి చూసిన తోమ, నా యేసయ్య కార్యములలో పాలు పంచుకున్న తోమ ఒక్క క్షణం ఒక్క క్షణము తన అవిశ్వాసపు మాటను బట్టి తన పశ్చాత్తాప్తుడై ఆయన పాదాలు పట్టుకుని నువ్వు నిజమైన దేవుడవు అని తన జీవితంలో ఆయన కొరకు చనిపోయేటువంటి విశ్వాసిగా బలమైన సాధనముగా నిలువబడ్డాడు. దేవుని స్తోత్రం. అలాగ మన జీవితంలో చిన్నపాటి శోధన, పెద్దపాటి శోధన వస్తుంది. మనకు తెలియకుండానే మన జీవితంలో, మన కుటుంబంలోనికి ఒక అనుమానము, ఒక బలహీనత, ఒక శోధన, ఒక వేదన ఏదో ఒక రీతిగా అతి సులువుగా ప్రవేశిస్తుంది. దాన్ని గుర్తించి గమనించి వాక్యమనే ఔషధమని బట్టి, వాక్యమనే ఖడ్గాన్ని బట్టి, వాక్యమనే అగ్నిని బట్టి దానిని నువ్వు ఖండించి కాల్చివేస్తే నీకు నీ జీవితానికి కూడా మేలు కలుగుతుంది. హల్లెలూయా. వాక్యానుసారమైన ఓర్పును సహవాసము కలిగి సంఘమంతయు అలాంటి జీవపు మార్గములో నడవాలని కోరుకుంటూ ఈ కొద్దిపాటి హెచ్చరిక దేవుని సన్నిధిలో ముగిస్తున్నాను. ఆమేన్.